భూతాని సమగ్రం నిమానులతం వితాపయ ఇదం గజానాన్యదుష్మాకమంతరం దయాతి హారేణ ప్రావృతా జల్ప్యాచ సకృతం వస్సాసస్సరంతే పరాభివా పరయేనా పృథివ్యా పరాభూదేరసురేర్గృహాయతే.
అజనిస్తదేవ ఆదుః అవవర్తీయः తృతీయ పితా నిరుతౌ గవీరో మహాం గర్భం లభితా పురత్రాः చక్షుషా మనసా హిజేర కృతమేనో అజనన్నం నమానేః విజయవంత ప్రియం సంతమోదయా విద్యావా తృతీయ ప్రభేతాం యత్ర చక్షురత విద్యతోముఖ విద్యతో హతవస్య దృష్టాచ సంభాషిద్యామనే సంప్రతత్రైः వాపృతివీ జనయం దేవయేతः చిత్తం శివాహితవిస్థానమారంభణం గమనస్కుమాసూభూమిం జనయన్నో విశ్వకర్మా విద్యావర్ణో మహిళా విశ్వదత్తాः.
వైశ్వానరాయ విద్మహే వాయువాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. అగ్నిప్రయత్నకరణం సత్యేన సమస్త దేవాలయ.
ఏ భూతా భువానుత్తం బలమస్యంత రవితస్య ప్రేక్షాహవేభ్యో బలం పుష్టికామో హరామి మయి పుష్పం పుష్టి బదిర్దదాతో. ఓం జయమా విశ్వా భువనాని విశ్వా.
అమ్మా అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మివి నీవేనమ్మ అమ్మా దుర్గమ్మ, ఆదిశక్తివి నీవమ్మ అమ్మా దుర్గమ్మ.
నీవేనమ్మా అమ్మా దుర్గమ్మ. మధురం మధురం నీ నగుము, విడువం విడువం నీ నగు పాదం. మధురం మధురం నీ నగుము, విడువం విడువం నీ నగు పాదం. ఆదిశక్తి నీవమ్మ.
కుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలువ కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపైకి కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.
జై పోతరాజు స్వామి వారికి, జై పోతరాజు స్వామి వారికి, జై పోతరాజు స్వామి వారికి.
కలగంటి కన్నులు కడిగే వేళ.
మీరు ఓపెన్ లోకి వచ్చారు మొత్తం బయట ఓపెన్ లోకి రండి. అక్కడ ఒక్క వస్తుంది, బయటకు వచ్చేసేయండి. ఇక ఓపెన్ లోకి రావాలి, బయటికి రావాలి, మొత్తం బయటికి రావాలి. అక్కడి నుంచి చెప్తారు, ఎక్కడైనా నిప్పు ఉందనుకోండి, అయ్యా దాన్ని తాకకు అని చెప్తారు. ఆనాటి నుంచి నేటి వరకు ఎప్పుడో మల్లయ్య గారు ఒక ఇరవై, మా చిన్నప్పుడు అనుకుంటా ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం, కానీ యంత్ర జీవాదులు మాత్రం వాటిల్ని స్థాపన చేసుకొని మళ్ళీ ఏంటి అంటే స్త్రీ గౌరవాన్ని పరిపూర్ణంగా ఇవ్వలేకపోతున్నాం మనం. పరిపూర్ణంగా స్త్రీ గౌరవాన్ని ఇవ్వలేకపోతున్నాం అంటే దాంట్లో భాగస్వామ్యం మనం కూడా ఉన్నాం. ఎందుకనంటే ఈ ప్రపంచంలో సమానం సమానం అనుకుంటున్నాం అమ్మా, స్త్రీ పురుషుడు ఎప్పుడూ సమానం కాదమ్మా. పురుషుడి కన్నా స్త్రీ వెయ్యి రెట్లు అధికమైన శక్తి కలది. అందుకనే ముందుకు రా, మొత్తం ముందుకు రావాలి. ముందుకు వస్తే అర్థమవుతుంది, నేను అటు ఇటు తిరగలేను. మొత్తం ముందుకు వస్తే చెప్తా. నన్ను కళ్ళ ముందు మనుషులు కనపడితే నాలుగు విషయాలు లోపల నుంచి బయటకు వస్తుంటాయి. మీరు ఎవరికో వాళ్ళు ఆడ అక్కడ వాళ్ళు అక్కడ నుంచి. అలాంటి కష్టాలేవి మనకు రాకుండా ఉండాలి అంటే మన నుంచి, నా నుంచే ప్రయత్నం మొదలయ్యాలి. అది ఏంటి అంటే ముందు భారతదేశంలో ఉన్నటువంటి నేను ధర్మం పాటించాలి. ధర్మం పాటించాలి. అయ్యా ధర్మము అంటే ఏంటి? ధర్మము అనేటువంటి మూడు అక్షరాలలో, ధర్మము అనేటువంటి మూడు ఆలోచనలో సమస్తం ఉంది. ఎందుకనంటే ఇవాళ ఒక ఆడపిల్ల ఇక్కడ నుంచుంది అంటే ఆ అమ్మాయి నుంచునే విధానం, ఆ అమ్మాయి మాట్లాడే విధానం, ఒక అబ్బాయి నుంచున్నాడంటే ఆ అబ్బాయి నుంచునే విధానం, ఆ అబ్బాయి మాట్లాడే విధానం కుటుంబ జీవితానికి సాక్షిభూతం. సహజంగా ఇప్పుడు పిల్లలు చూడండి, ఎవరైనా ఈ ప్రాంగణంలో సహజంగా ఐదు సంవత్సరాల పిల్లలు అంటే వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, పది సంవత్సరాల పిల్లలు ఉంటే వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, ఇరవై సంవత్సరాల పిల్లలు అంటే వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తుంటాడు, ముప్పై సంవత్సరాల లోపు యూట్యూబ్ లో నానా రకాల చెత్తని పరికి పరి వేలు ఇలా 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 అని చివరికి మన సమయాన్ని మింగేస్తున్న దయ్యం ఏది అంటే ఇవాళ ఏంటండి, సెల్ ఫోన్ ఏంటండి? ఏమా ఏంటమ్మా ఇప్పుడు చదువుకోలేకుండా అప్పుడప్పుడు మన సమయాన్ని మింగేసేది ఏంటిది? చిన్న పాప దగ్గర నుంచి పెద్ద ఆవిడ దాకా, చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుడి దాకా ఒకసారి దానికి అలవాటు పడ్డాము అంటే కొత్త కొత్త, ఎందుకంటే అందులో కొత్త విషయాల్లా ఉంటాయి అన్ని. అందులో కొత్త విషయాలు ఎక్కువ ఉండవు, చెత్త విషయాలు ఎక్కువ ఉంటాయి. ఉదాహరణ, ఇవాళ రాఖీ పౌర్ణమి. ఒక వ్యక్తి ఇవాళ పదకొండు టు పన్నెండు మధ్యలోనే రాఖీ కట్టాలి, పొద్దున స్టేటస్ పెట్టారు, ఫోన్ చేసి చెప్పా, ముందు ఆ స్టేటస్ తీసేయి. అదేంటమ్మా రాఖీ పండుగ, నేను నేను పుట్టిన ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి రాఖీ పండుగ చూస్తూనే ఉన్నా, దానికి ముహూర్తం ఏంటండి నాకు అర్థం కాదు. రాఖీ పౌర్ణమికి ముహూర్తం ఎందుకు? మళ్ళీ విచిత్రమైన ఆలోచనలు వస్తాయి. ఎవరైనా చనిపోతే అయ్యా ఇవాళ మంగళవారం కదండి, ఇవాళ తీసుకెళ్ళకూడదు. అదేంటి? చనిపోయిన వ్యక్తిని ఖననం చేయడానికి వారవర్జ్యాలు లేవు, బారసాలు చేయడానికి వారవర్జ్యాలు లేవు, అన్నప్రాసన చేయడానికి వారవర్జ్యాలు లేవు, కొన్ని పదకొండు రోజుల స్నానం చేయడానికి వారవర్జ్యాలు లేవు. పదకొండు రోజు మంగళవారం వచ్చింది స్నానం చెయ్యొచ్చా అండి? అసలు చెయ్యొచ్చా అనే ఆలోచన నుంచి మీ మీ యొక్క పతనం మొదలైంది. అంటే మీ యొక్క ఆలోచన అడుగంటేటువంటి ఆలోచనలు మొదలయ్యాయి. వారవర్జ్యాలు కేవలం కొన్ని ప్రయాణాదులకి, వివాహ శంకుస్థాపన, గృహప్రవేశాదులకు చూసుకుంటాం, అంతేనండి. ఇవాళ అది కూడా ఏమైపోయింది? ఫోన్ చేస్తారయ్యా గురువు గారు ముహూర్తం పెట్టండి. ఆ ఓకే పెడతానమ్మా, ఆదివారమే రావాలండి. ఆ ఓకే సరే ఆదివారం ప్రయత్నం చేస్తానమ్మా. అది సెలవు రోజులు, దసరా ఉంది చూసారా, దసరాలో వచ్చే ఆదివారమే కావాలండి. ఆ ఓకే, మొదటి ఆదివారం మా అబ్బాయి రాడండి, రెండో ఆదివారం కావాలండి. ఆ సరే అమ్మా ఓకే, ఉదయం తొమ్మిది నుంచి పది లోపే కావాలండి. ఓకే అమ్మా సరే, ముహూర్తం పెట్టినందుకు ధన్యవాదాలు. అయిపోయింది. ఆయమే ముహూర్తం ఆయమే పెట్టుకుంది. అంటే అర్చక స్వామి ముహూర్త నిర్ణయం అనేది ఎప్పుడూ కూడా అంత ఆషామాషి కాదు. వివాహ ముహూర్తం అయినా సరే ఒక పెద్ద మనిషి వెళ్ళి అర్చక స్వామి దగ్గర కూర్చొని డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి, ఏదైతే పుట్టినరోజు ఉన్నాయో ఆ పుట్టినరోజు ఇచ్చి మంచి ముహూర్తం పెట్టించుకుంటే ప్రశాంతత ఉంటుంది. ఫోన్ చేసి ఏమండి మా అబ్బాయి ముహూర్తం పెట్టుంచండి, మేము సాయంత్రం వస్తాం అంటే, నీ కొడుకు పెళ్లి విషయంలో ముహూర్తం పెట్టడానికి పది నిమిషాలు సమయం వెచ్చించే టైం నీకు లేదు. నీ కూతురికి పెళ్ళి అయితే ఆ కూతురు పెళ్లి కోసం కుసేపు కూర్చొని అయ్యగారి దగ్గర మంచి ముహూర్తం పెట్టించుకునే ఆలోచన లేదు. ముహూర్తం పెట్టిన తర్వాత బావగారితో చర్చించుకునే సమయం లేదు. కానీ మనం మాత్రం ముందు నిర్ణయం తీసేసుకుంటాం. సమస్యలు ఎక్కడ మొదలవుతాయంటే ఈ నిర్ణయం తీసుకునే దగ్గర మొదలవుతాయి. పూర్వకాలంలో ఇన్ని సమస్యలు లేకపోవడానికి కారణం ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉండేవాళ్ళు. ఆ పెద్ద ఆయన మాట పిల్లలందరూ వినేవాళ్ళు. నిజం, ఇప్పటికీ మా తాతగారు మొన్న మొన్న ఆయన కాలం చేసే వరకు ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడే పండగ మాకు. ఆయన తాతయ్య ఎప్పుడు మీరు ఊరంతా ఎప్పుడైనా జరుపుకోండి, ఆయన ఫోన్ చేసి తాతయ్య ఎప్పుడు నాన్న మనం శుక్రవారం పండగ చేసుకున్నాం అంతే, ప్రపంచం సంగతి నాకు అనవసరం. ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు పండగ, ఇంట్లో పురోహితులు ఎప్పుడు చెప్తే అప్పుడు పండగ. మన ఊర్లో ఎప్పుడు అందరూ జరుపు ఏమండి మేము మంచి రోజు చెప్తే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి దానికి బొట్టు పెడతాం. ఆది పూజ నిన్న రాజు గారు చెప్పారు కదా, లక్ష్మీ పూజలో ఉన్నారు కదా మీరు, రాజు గారు ఎంత చక్కగా చెప్పారు బావగారు.
మొదటి పూజలు చేయడం అనేది అంతవరకు ప్రథమం అవసరం. గురువుగారు చొక్కా కొనుక్కున్న గురువు గారు ఒక మంచి రోజు చెప్తారా? నా చొక్కాకి మంచి రోజు ఏంటి నాకు అర్థం కాదు. ఉండి మూడు సంవత్సరం అయితే అవతల తీసి అవతల పడదు, రెండు సంవత్సరాలు అయితే పక్కన పడేస్తాం, దాన్ని పక్కన పడేయాలి. ఒక ఐదేళ్ల తర్వాత బట్టలు మార్చేయాలి. ఓ సంవత్సరాలు సంవత్సరాలు కట్టేవి కావు. ఒక తలంబ్రాల బట్టలో ఒక విశేష చేయాలన్న బలం కలిగితే అదే ధ్రువలగ్నం. అదే మార్కండేయాది ఋషులు కూడా పాటించింది ఏంటి అంటే, మన మనస్సులో ఎప్పుడైతే పనిచేయాల సంకల్పం కలుగుతుందో అప్పుడు మంచి పని మీద మంచి దైవనామస్మరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అక్కడ సంకల్ప ప్రధానం అవసరం. అంతేగాని రేపు చేస్తానండి, సాయంత్రం చేస్తానండి, ఎల్లుండి చేస్తానంటే ఈ వాయిదా వేసే గుణమే మన జీవితాల్లో కొన్ని వెనక్కు తీసుకెళ్తున్నాయి. కాబట్టి మొదటి ధర్మం ఏంటి? మన పని మనం చెయ్యాలి. మొదటి ధర్మం ఏంటండి? మన పని. వినపట్లేదు అంటే ఇక్కడ లేరు, అందుకు తలకాయలు మాత్రం నాకెళ్ళి ఉన్నాయి కానీ బ్రెయిన్ తిరిగి వస్తున్నాయి. మొదటిది మన పని మనం చేయాలి. ఏం చేయాలి? మళ్ళీ చెప్పండి, ఏం చేయాలి? మన పని మనం చేయాలి. ఏ పని అండి? మీరు ఇక్కడ నుంచొని పూజ చేసే విధానం దగ్గర నుంచి మన పని అంటే, ఇక్కడ మీరు వచ్చారు చూసారా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కొంతమంది ఆలోచన, ఎదుట ఆవిడ పసుపు చల్లితే అక్కడే ఇంకొక ఆమె పసుపు చల్లిద్ది, ఎదుట ఆవిడ రెండు సార్లు తిప్పితే ఈవిడ కూడా రెండు సార్లు తిప్పుతుంది, మూడు సార్లు తిప్పుతుంది అవసరమైతే. ఇవి కాదు. పూజ ఎప్పుడు కూడా మీ మనస్సుతో ప్రారంభించాలి. మనస్సులో నుంచి వచ్చినటువంటి సంకల్పమే పూజకు నాంది అవ్వాలి. ఆవిడ కొబ్బరికాయ కొట్టిందని మనం కొట్టడం, ఆవిడేదో పసుపు కుంకుమ చల్లిందని మనం చల్లటం కాదు. భక్తి అనేది ఆదిశంకరులు లాంటి వాళ్ళు కూడా మానసిక పూజకి ఇష్టపడతారు. పూజలో మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏం చేస్తారు సహజంగా? ఆ దేవుడు పటాన్ని తుడవడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ శుక్రవారం తుడవకూడదంట కదండి, అదేంటండి? శుభ్రం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇల్లు కడిగేటప్పుడు శుక్రవారం పూజ చేస్తాం కాబట్టి ఇల్లు పెద్దగా ఉంటుంది కాబట్టి గురువారం ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటూ శుక్రవారం ప్రథమంగా పూజ చేసుకోవచ్చు. స్టార్ట్ చేయక లేకంగానే ఆ తడిగుడుతో ఎట్టి అనుకుని పూజ చేయొచ్చు. గురువారం కుదరలేదు, ఏదో అనుకోకుండా ఇబ్బంది వచ్చింది, శుక్రవారం ఇల్లు కడగకూడదని ఇల్లు కడగకుండా పండుగ పండుగ చేసుకుంటాం అంటే అర్థం కొన్ని పనులు చేయడానికి ఉంటాయి. అలా కాదు. పసుపు కుంకుమ వేసుకోవడం ఒక ప్రతిమ, చిన్న ప్రతిమ పెట్టుకోవాలి. ఒక రూపాయి బిళ్ళ లాంటిదో డాలర్ లాంటిదో పెట్టి దాని మీద పసుపు కుంకుమ చల్లుకోవాలి. గౌరీదేవో గణపతో రూపాయి బిళ్ళో డాలరో నాణ్యమో పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక డౌట్ వచ్చేస్తుంది వెంటనే, అయ్యా విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చా? విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చా? గుర్తు పెట్టుకోండి అమ్మా, ఏవైనా మీ బొటన వేలంత ప్రమాణంలో ఉన్న విగ్రహాన్ని చక్కగా పూజలో పెట్టుకోవచ్చు. బొటన వేలు కన్నా చిన్నగా ఉండాలి. నేను ఇంత విగ్రహం తీసుకొచ్చి పెడతానండి, పెట్టుకోవచ్చు. కానీ అంత విగ్రహానికి పూజ చేయాలి రోజు. ఎందుకు? మీ చేతిలో ఫోన్ ఉంది కదండి, ఉందండి ఫోన్లో, బ్యాగ్లో పెట్టేశారా ఫోను? ఆ ఫోను ఛార్జింగ్ పెట్టకుండా ఎంతకాలం పనిచేస్తుంది? పనిచేస్తుంది ఎక్కువ కాలం? చలివిడంటే చలివిడే పంచిపెట్టాలి. బియ్యంతో తయారు చేసిన బెల్లపు మిశ్రితం అది. పిల్లలకి సంవత్సరంలో ఒక్కసారైనా సరే చలివిడి పంచిపెట్ట, చలివిడి తినిపించాలి. ఇవాళ ఎవరు తినట్లేదు, పంచట్లేదు.
అన్నదానం అందరికీ ఉందండి. అన్నదాన అదే అన్నదాన విషయంలో వారు చెప్పమన్నారు. అన్నదాన ప్రసాదాన్ని తీసుకుని మాత్రమే వెళ్ళమని కమిటీ వారు చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా అన్న ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా మనవి. సో ఇలా ప్రతిదీ కూడా అన్నదానం సహకరించేవాడు. అన్నదాన నిమిత్తం ఇచ్చిన వ్యక్తి పేరేదో చెప్పారు నాకు అనుకున్నా, ఆళ్ళ ఆళ్ళ సూర్యనారాయణ గారు అన్నదానానికి ఇచ్చారంట. నిజంగా ఇలాంటి దానాలు ఇచ్చినప్పుడు చెప్పాలి, ఎందుకనంటే పదుగురికి ఆదర్శవంతం అవుతుంది. అన్నదానం తీసుకోవటమే కాదు, అన్నదాన ప్రసాదంలో సాయమైనంత చేతనైనంత సాయం చేయండి. పది రూపాయలు రాసిరండి, ఐదు రూపాయలు రాసిరండి, యాభై రూపాయలు రాసిరండి, వంద రూపాయలు రాసిరండి. అక్కడ కౌంటర్ ఉంటుంది, వాళ్ళకి డబ్బా ఏదో ఏర్పాటు చేస్తారు. వాళ్ళు కొంచెం మన నిమిత్తం, ఊరి నిమిత్తం ఖర్చు పెడుతున్నాం కాబట్టి దానం అనేది ఎప్పుడు అవసరం. నిజమే, ఇందాక దాంట్లో నాలుగో విషయం చెప్తున్నా, అన్నదానం అనేది అన్ని దానములకెల్లా గొప్ప దానం ఏంటండి? ఏంటండి? కన్యాదానం. ఆ కన్యాదానం గొప్పది, అది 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 వేరు వేరు, ఇంకే దానాలు చెప్పకండి. అన్ని దానాల కన్నా కన్యాదానం కూడా గొప్పదే, విద్యాదానం అంతకన్నా గొప్పది. కానీ మొదటి దానం, అన్నదానాల్లో మొదటి దానం ఏది అంటే, అన్ని దానాల్లోకెల్లా మొదటి దానం ఏది అంటే అన్నదానం. కన్యా, మీరు చెప్పినట్టుగా కన్యాదానం గొప్పది. ఆడపిల్లని కూర్చోబెట్టి పెళ్లి చేసుకోవడం అదృష్టం. అశ్వమేధ సమం, వెయ్యి యాగాలు చేస్తే వచ్చే ఫలితం ఒక్క ఆడబిడ్డ కన్యాదానం చేస్తే వస్తుంది. ఆడపిల్ల తల్లిదండ్రి గర్వించండి. ఇద్దరు ఆడపిల్ల, నీ ప్రపంచంలో అదృష్టవంతులు ఎవరు అంటే ఇద్దరు ఆడపిల్లలు పుట్టినోళ్ళు. నిమిత్తం ఇచ్చారు, వాళ్ళ కుటుంబ సుభిక్షంగా ఉండాలని కోరుకుందాం. అందరూ అన్నప్రసాదాన్ని తీసుకుని వెళ్ళాలి. వీలంటే అక్కడ పరిస్థితిని బట్టి చేయండి. ఇక ముత్యాలమ్మ గురించి తెలుసుకుని ఇక్కడ ఆపేద్దాం. ఇక్కడతో ఇలా ఇబ్బంది పడుతున్నారని తెలియపరిచిన అమ్మ మాటలవి. అలానే ముత్యాలమ్మ తల్లి అంటే ఏంటో చెప్పుకుందాం. గుర్తుపెట్టుకోండి, అందరూ ఒక నోట ముత్యాలమ్మ అనగానే ఏమంటారు? మొగుడుని మింగిన ముత్యాలమ్మ. విన్నారా? అసలు వెంటనే అంటారు మొగుడుని మింగిన ముత్యాలమ్మ. దీని వెనక ఒక కథ ఉంది, పెద్దదైన కథే అమ్మా. అది మింగటం కాదమ్మా, తనలో ఐక్యం చేసుకోవటం. కాలక్రమేణా ఏమైందంటే అది మార్పు పొందింది. ఒక విషయం ఉందనుకోండి, ఆ విషయం ఆ నోటా ఈ నోటా పడి మార్పు పొందుతుంది. అమ్మవారు పురుష శక్తిని తనలో నివిడీకృతం చేసుకుంది. అందరిలాగానే ముత్యాలమ్మ తల్లి కూడా బ్రహ్మ మానస పుత్రిక. ఆవిడ బ్రహ్మ మానస పుత్రిక. ఆవిడకు వివాహం చేయాలన్న ఆలోచన కలిగి పెద్దలందరూ కూడా మంచి వీరుని చూసి వివాహం చేయడానికి నిశ్చయిస్తారు. ఈ రోజుల్లో లానే ఆ రోజుల్లో కూడా ఒక ఒక పెద్ద ఆవిడ చెప్తుంటే విని ఇది నిజమే కదా, ఒక నానుడి కథ. ఇవన్నీ కూడా గ్రామ దేవతల చరిత్రలన్నీ కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నానుడిగా ఉంటాయి. దీంట్లో విషయం నాకు ఒకటి నచ్చింది ఏంటంటే, అమ్మవారికి పెళ్లి చేసేటప్పుడు మూడు రోజుల పాటు పెళ్లి చేస్తూ ఆవిడకి గౌరీ పూజలో ఏం పెట్టలేదు.
సాయంత్రం పాలిక పూజ చేసినప్పుడు ఆవిడకి ఏం పెట్టలేదు పాపం. తెల్లారే పూజ చేసేది ఏదో స్వల్పంగా అల్పాహారం ఏదో పెట్టారు. ఇవాళ పెళ్ళిళ్ళు అంటే ఏం జరుగుతుంది అంటే అలంకరణ మీద ధ్యాసపడి అసలు విషయాన్ని మర్చిపోతున్నారు. అలంకరణ మీద ధ్యాస అంటే ఈ మెహందీలను, డీజే పెట్టుకొని ఎగరటమనో వీటి మీద పడి కుటుంబ జీవితంలో కావాల్సిన మంచి విషయాలు, పసుపు కొట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం, పది మంది కూర్చొని ఆ పిండి విసురుకోవడం, తీపి పదార్థాలు తయారు చేసుకోవడం, ఒకప్పుడు ఇవన్నీ గొప్ప ఫంక్షన్స్. ఇవాళ అవి కావండి. పెళ్ళంటే ఏంటండి? డీజే పెట్టుకొని ఎగరటం, రెండు కర్రలు పుచ్చుకొని ఆ ఇది ఎవరం చవరం లేక కోలాటం కాదండి. కోలాటం అనే పేరు దానికి పెట్టొద్దు, ఎందుకంటే అట్లా ఏదో కొత్త కొత్త కోలాటం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. దాని భగవంతుడు కూడా ఆనందించేటువంటి విషయం కోలాటం అనే నృత్యం. భగవంతుడు మేము కూడా అనుకున్నాం, ఇక్కడ కూడా ఎవరన్నా కోలాటం వేస్తే ఇంకా బాగుండేది. సరే, మళ్ళీ వార్షికోత్సవానికి ఇంకో ఈ సంవత్సరం కాదు, మళ్ళీ సంవత్సరానికి మన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ అన్నదానం చేయించుకోవాలి. ముత్యాలమ్మ తల్లి దగ్గర చక్కగా అన్నదాన బహువిధాలైన అన్నదానాలు చేసుకోండి. ఎందుకంటే
ఇప్పుడు అమ్మవారి పీఠస్థానంలో వేసినటువంటి వెండి కానీ, బంగారం కానీ, రాగి కానీ, లేదా ఏదైనా లోహం ఇత్తడి సంబంధించిన రూపాయి బిళ్ళలు, ఇనుప బిళ్ళలు మనం ఎప్పుడు వేయం. ఎందుకంటే కాలక్రమేణా ఇనుముకు తుక్కొచ్చే అవకాశం ఉంది. రాగి, ఇత్తడి, బంగారం, వెండి అనేవి ఎప్పటికీ శాశ్వతమైన లోహాలు, శాశ్వతమైన లోహాలు. ఆ లోహాల్ని అర్చక స్వాములు ఆల్రెడీ కొంత ఉంచుతారు. ఇంకెవరైనా ఆసక్తిగా అయ్యా నా మొక్కుబడికి ఇస్తానండి, లేదా నా చెవులుకున్నటువంటి ఇస్తానండి, లేదా నాకే ఉంగరం ఏదైనా ఇస్తానని ఎవరైనా అనుకుంటే గనక తోనే నిక్షేపణం చేస్తాం. తర్వాత ఎంత స్థాపన ముందు ఇప్పుడు గర్భన్యాసం జరుగుతుంది. ఎక్కడైతే విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నామో ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసేటువంటి ప్రాంగణంలో భూశుద్ధి చేస్తున్నారు అర్చకులు. అందరూ కూడా జయ జయ ద్వారాలు చెప్పాలి. జయ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి, గట్టిగా జయ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి, జయ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి, జయ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి, తల్లి అమ్మవారికి, జయ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి, జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, గట్టిగా జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై అంబ, జై అంబ, జై జై అంబ, జై దుర్గా, జై దుర్గా. ఇక
ఎంత ఎంత ఎంత
యంత్రం చూపించు, మా మా యంత్రం చూపు ఒకసారి.
భయంత్రులు సిద్ధంగా ఉండాలి. హలో హలో మైకులు అసలు రావట్లే. Hello hello hello.
జై ముత్యాల అమ్మవారికి, జై ముత్యాల అమ్మవారికి, జై ముత్యాల అమ్మవారికి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్మన్నోతవిస్సేదసాదనజ్ఞ స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ నమః స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
జ్యేష్ఠరాజాయ విద్మహే సృష్టికర్తే చ ధీమహి తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం నమో భగవతే వక్రతుండాయ ఈశ్వరపుత్రాయ మహాగణపతే హ్రీం గం శ్రీం హ్రీం క్లీం హ్రీం మాం సర్వజన్మక హృదయరంజనం కురు కురు స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం మాం హ్రీం క్రాం శ్రీం హ్రీం గం సిద్ధి గణపతే వరం వరద సర్వకార్యాం సిద్ధిం దాపయ దాపయ సర్వరిష్టాన్ నాశయ నాశయ యజమానస్య ధనధాన్య భోగభాగ్యాది వృత్తిం సర్వత్ర జయం కురు కురు స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం మం హం సం ఓం క్లౌం కం కం కాం కేం కేం గణేశాయ సకల దేవతా స్వరూపాయ గణనాదాయ గణాంగాయ గజేశాయ గజకుంభాయ గజదంతత్రయ త్రిలోత్ర అంబోదరాయ కుంకుమ పంకలదేహాయ లక్ష్మీ సహితాయ పద్మాసనాధిష్ఠితాయ మూషిక వాహనాయ అకారాది చకారాంతర మాతృకా వర్ణనాధిష్ఠితాయ నమః స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే యజమానస్య పరయంత్ర పరతంత్ర పరకృత్య విచ్ఛేదనాయ ఆత్మవిద్యాం ప్రకాశయమానస్య కరిష్యమాన నిఖిల మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాన్ నికృంతాయ నికృంతాయ నానా ప్రయోగాన్ ఉచ్చాటయోచ్చాటయాత్మ విద్యాం ప్రకాశాయ ప్రకాశాయ నమః స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం శ్రీం నమో రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతి నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే స్వసుతాయ శ్రీ వరదమూర్తయే నమః స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
ఓం ముదాకరాక్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావలం సకం విలాసి లోకరక్షకం మనాయకైకనాయకం వినాశతేభ్యదైత్యకం నతాసు వాసునాయకం నమామి తం వినాయకం స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
నభూతనాతిభీకరం నమోతితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోధరం వరం వరేవ వక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం స్వాహా.
మహాగణాధిపతయేదం నమః.
నితాంతకాంతదంతకాంతమంతకాంతకాత్మజం అచించ రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతర నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం స్వాహా.
మహాగణాధిపతయేదం నమః.
మహాగణేశ పంచరత్నమాధ్వరేణ యోన్మహం ప్రజల్పతే ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం అరోగతామదోషతాం సుహాసితాం సుప్రప్తితాం సమాయుతస్య భూషతేమభ్యపేత సోచరేత నమః స్వాహా.
మహాగణాధిపతయేదం నమః.
ఓం సుముఖస్థితగజరక్ష విరాట్ రూపో జగన్మయః జ్యోతిర్మయో గణాధ్యక్షో బాలచంద్రో జగద్గురు నమః స్వాహా.
మహాగణాధిపతయేదం నమః.
ప్రపంచకాలక అధ్యక్ష సూర్య చంద్రాగ్నిలోచన శ్వేతవర్ణో విఘ్నరాజో పంచవక్త్రో నిరామయ స్వాహా.
మహాగణాధిపతయేదం నమః.
దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం అస్వస్వాజాదిగోరదం ప్రజానాం భగవాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమేశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్య ధనం వసహోదరమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతే సోమం పిబ సోమం పిబవృత్రః సోమందనశ్చ సోమనో మక్ష్యం దదాతు సోమినే. న క్రోధో న సమాత్సర్యం న లోభో న శుభామతే భవంతు కృతజ్ఞానాం భక్తానాం శ్రీసోక్తం జపేత్సదా వర్షం తదేవ భావరేతుగో అభ్రస్య విద్యుదః రోహం సర్వబీజాన్యవ బ్రహ్మాదిశోజిః పద్మప్రియే పద్మన పద్మహస్తే పద్మాంగరాయదాక్షే విశ్వప్రియే విష్ణుమనోనకోణే తత్వాదవద్యం మయి సమ్యగస్వా యాసా పద్మాసనస్థా విపులవరజగ పద్మపత్రాజిదాక్షే గంభీర లక్ష్మీ దివ్యేర్గజేంద్రైర్మణకనకచితే స్థాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసుగమే గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజీనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యగ్రంథినీం సరసియాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నో నమ సర్వదా వరాంజసేతాగమభేదమతాం కరోర్వహంతేం కమలాసనస్తాం బాలార్కకోటిప్రభాంధ్రనేత్రాం భజేహమంబాం జగదీశ్వరంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రవాత్ సభూమిం విశ్వదా.